Welcome to my channel. నేను మీ ప్రియ. ఈ వీడియోలో అమ్మవారికి నైవేద్యంగా సమర్పించే దద్దోజనము ఎలా చేసుకోవాలో చూద్దామండి. అచ్చంగా టెంపుల్ స్టైల్లో లాగా అదే టేస్ట్ వచ్చేలాగా ఎలా చేసుకోవాలో చూద్దాము. అంతకన్నా ముందు మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే వీడియోకి ఒక్క లైక్ ఇవ్వడం కూడా మర్చిపోవద్దండి. దీనికోసం ఒక గ్లాస్ రైస్ తీసుకొని 2 సార్లు బాగా వాష్ చేసుకొని, మామూలుగా అయితే మనం గ్లాసు గ్లాసున్నర చొప్పున వాటర్ పోసుకుంటాం కదండి. ఈ దద్దోజనానికి రైస్ అయితే గ్లాసు ముప్పావు వాటర్ పోసుకొని ఒక 3 విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. కుక్కర్లో అయితే పర్ఫెక్ట్గా ఉడుకుతుంది. మరి పొడి పొడిగా ఉండకూడదనమాట దద్దోజనము, అంత టేస్ట్ అనేది బాగుండదు. దీనికోసం ఈ విధంగా స్టీమ్ పోయిన తర్వాత గ్లాస్ రైస్ ఇలా తీసుకొని ఒక గ్లాస్ రైస్కి నేను ఇక్కడ ఒక పెద్ద కప్పు కర్డ్ తీసుకున్నాను. కర్డ్ అలాగే ఏ కప్పుతో అయితే కర్డ్ తీసుకున్నానో అదే కప్పుతోటి పాలు కూడా తీసుకుని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఇది వేడి మీద రైస్ అనేది వేడిగా ఉండకూడదండి, కొంచెం ఆరబెట్టుకోవాలన్నమాట. బాయిల్ చేసిన తర్వాత కొంచెం ఆరితే బాగుంటుంది. వేడి వేడి రైస్లో ఈ కర్డ్ అనేది వేస్తే ఏంటంటే విరిగిపోతున్నట్టు ఉంటుందన్నమాట, పెరుగు విరిగిపోతుంది. అలాగే ఒక పావు స్పూను సాల్ట్ వేసి ఈ విధంగా బాగా మిక్స్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం దీనిలోకి పోపు రెడీ చేసుకుందాము. స్టవ్ పైన ఓ ప్యాన్ పెట్టుకొని ఇలా మనం నెయ్యి అయినా వాడుకోవచ్చండి. నేతితో పోపు పెడితే చాలా టేస్టీగా ఉంటుంది. లేదా మాకు నెయ్యి కుదరదండి అనుకున్న వాళ్ళు నూనెతోనైనా కూడా పెట్టుకోవచ్చు. ఇక్కడ అల్లము, 2 పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర ఈ విధంగా కట్ చేసి పెట్టుకొని మనం ఇక్కడ నేను నెయ్యి వాడుతున్నానండి. దీనిలోకి పోపు దినుసులన్నీ వేసుకోవాలి. ఆవాలు, జీలకర్ర, అలాగే పచ్చిశనగపప్పు, మినపప్పు ఇవి వేసుకొని ఇవి కొంచెం వేగిన తర్వాత ఒక ఎండుమిర్చి కూడా కట్ చేసి ఈ విధంగా వేసిన తర్వాత ఈ పోపు అంతా వేగిన తర్వాత కొన్ని జీడిపప్పు పలుకులు కూడా వేసుకుంటే దద్దోజనం అనేది చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న ఈ అల్లము, పచ్చిమిర్చి వేసుకొని కొంచెం ఒక్క నిమిషం అట్లా వేయించిన తర్వాత ఇప్పుడు కరివేపాకు అలాగే కొత్తిమీర కూడా వేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న ఈ పెరుగు రైస్లో కలుపుకోవడమేనండి. టేస్టీ టేస్టీ దద్దోజనము. అమ్మవారికి ఎంతో ఇష్టమైన ప్రతి ఫెస్టివల్కి మనం దద్దోజనం అనేది కంపల్సరీగా నైవేద్యంగా పెడతామండి. దీనిలో మనం ఈ పోపు అంతా కలిపిన తర్వాత కొంచెం మిరియాల పొడి వేస్తున్నాను అనమాట. మిరియాలు వేస్తే ఏంటంటే మనం అది తీసేస్తారు తినేటప్పుడు, అందుకని మిరియాల పొడి వేసుకుంటే మిక్స్ అయ్యి ఉంటుంది కాబట్టి టేస్ట్ కూడా బాగుంటుంది అనమాట. ఇలా ఈ మిరియాల పొడి చిటికెడు మిరియాల పొడి వేసుకోవాలండి, మరి ఎక్కువ వేసుకోకూడదు. దానివల్ల ఏంటంటే అంతటికి పట్టి చాలా టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చితే ఒక్క లైక్ ఇవ్వడం మర్చిపోవద్దు. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల నేను పెట్టే వీడియోస్ నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాము. Thanks for watching.